విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి పరమాద్భుత శిల్పకళా నైపుణ్యానికి చిహ్నం మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం. గర్భాలయానికి ముందున్న 40 స్తంభాల మండపంలో 6 రాతి స్తంభాలు సరిగమ పదనిస అని ప్రతిధ్వనించే సప్తస్వరాలని అందిస్తాయి. ధ్వజస్తంభం దగ్గరున్న బలిపీఠం నయనానందకరంగా ఉంటుంది. హంపి, మంగళగిరి, కొండవీడులో ఉండే చుంచు మార్కాపురంలో కూడా ఉండటం, అది ఒకే శిల మీద పులితో చెక్కటం అత్యద్భుతమైన విషయం. ప్రతి సంవత్సరం డిసెంబర్ 16 నుంచి జనవరి 13వ తారీఖు వరకు ప్రత్యేకించి ఏర్పాటు చేసిన కిటికీల ద్వారా సూర్యకిరణాలు గర్భగుడిలోకి ప్రవేశించి స్వామి వారిని నఖశిఖ పర్యంతము దేదీప్యమానంగా అర్చించడం గమనార్హం. అందమైన కేశములు కలిగిన శ్రీ చెన్నకేశవ స్వామి వారి దివ్యమంగళ రూపాన్ని చూడగానే తన్మయత్వానికి లోనవుతాం. పరమ పవిత్రమైన మార్కాపురం క్షేత్రంలో శ్రీ చెన్నకేశవ స్వామి వారు శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి సమేతుడై కొలువై ఉండటం విశేషం. ఇంకా 135 అడుగుల ఎత్తు, 9 అంతస్తులు కలిగిన గాలిగోపురం ఇక్కడ హైలైట్ గా చెప్పుకోవాలి. ప్రత్యేకించి కళ్యాణ మండపంలో ఒకరిని ఒకరు చూసుకోకుండా అన్న శిల్పం చెక్కుతుంటే ఆ శబ్దాన్ని విని తమ్ముడు కూడా అలాంటి శిల్పాన్నే చెక్కడం నర నరాలు నిక్కబొడుచుకునే విషయం. ఆలయ ఈశాన్య భాగంలో బంగారం, వెండి బల్లెలు ఉండటం గమనించవచ్చు. మార్కాపురం బ్రహ్మోత్సవాలు నభూతో నభవిష్యతి. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ.